రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన గృహలక్ష్మి పథకంలో అర్హులైన ప్రతి లబ్ధిదారునికి ఉచిత విద్యుత్ పథకం వర్తిస్తుందని గజ్వేల్ డివిజన్ విద్యుత్ శాఖ అధికారి భానుప్రకాష్ తెలిపారు. ఇది నిరంతర ప్రక్రియ అని, ఎవరు కూడా అపోహలను నమ్మవద్దని, ప్రతి లబ్ధిదారునికి ఉచిత విద్యుత్తు అందించడం జరుగుతుందని చెప్పారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ డివిజన్ పరిధిలో మార్చి నెల నుండి విద్యుత్ రీడింగ్ సేకరించడం జరుగుతుందని, దీనికి అనుగుణంగా ప్రతి ఇంటి నుంచి 200 యూనిట్ల లోపు ఉన్న విద్యుత్ బకాయిలను రాష్ట్ర ప్రభుత్వం మాఫీ చేయడం జరిగిందని చెప్పారు. 200 యూనిట్ల లోపు వచ్చిన బిల్లును జీరో బిల్లుగా పరిగణిస్తూ విద్యుత్ను ఉచితంగా అందించడం జరుగుతుందని, ఏదైనా పొరపాటున తమ పేరు నమోదు కాకుంటే గతంలో ప్రజాపాలన ద్వారా దరఖాస్తు చేసుకున్న జిరాక్స్ పత్రం, రేషన్ కార్డు, ఆధార్ కార్డు, విద్యుత్ బిల్లు జిరాక్స్ పత్రాలను స్థానిక మున్సిపల్ అధికారులకు కానీ మండల అభివృద్ధి అధికారి కానీ దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. యాసంగి నేపథ్యంలో వ్యవసాయ, గృహ అవసరాలను దృష్టిలో పెట్టుకుని నిరంతరాయంగా 24 గంటల నాణ్యమైన విద్యుత్ను సరఫరా చేయడం జరుగుతుందని తెలిపారు.
గృహజ్యోతి విద్యుత్ 200 యూనిట్ల ఫ్రీ పథకానికి మార్చి 2024 సంబంధించి ఆల్రెడీ జీరో బిల్స్ ఇష్యూ చేయడం జరిగింది. అలాగే అర్హులైన వారందరికీ గృహజ్యోతి పథకం అందేలా పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎవరైనా సాంకేతిక కారణాల వల్ల వాళ్ళకి బిల్లు పొరపాటున రాకపోతే వాళ్ళేమి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇమీడియట్గా వాళ్ళ దగ్గర ఉంటే current bill, ration card, Aadhaar card, Prajapalana application తీసుకొని వారి దగ్గరలో ఉన్న మున్సిపల్ ఆఫీస్ కానీ ఎంపీడీ ఆఫీస్ కానీ వెళ్ళి అక్కడ మనకి సబ్మిట్ చేసినట్లయితే వాళ్ళు మన ప్రజాపాలన ఈ పోర్టల్ ద్వారా వాళ్ళని దాన్ని అప్డేట్ చేయడం జరుగుతుంది. అప్డేట్ చేసిన రిసిప్ట్ తీసుకొచ్చి ఇక్కడ మన దగ్గరలో ఉన్నటువంటి మన సెక్షన్ ఆఫీస్లో కానీ మన విద్యుత్ ఆఫీస్లో ఇస్తే ఇమీడియట్గా మేము దాన్ని ఎంటర్ చేసుకొని మీకు సవరించిన జీరో బిల్లు ఇమీడియట్గా ఇవ్వడం జరుగుతుంది. దాని గురించి ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. అర్హులైన వాళ్ళందరికీ మనకి ఫ్రీ కరెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వేసవికి సంబంధించి మన వ్యవసాయానికి విద్యుత్ కానీ, అలాగే ఈ వేసవికి సంబంధించి గృహావసరాలకు విద్యుత్ సంబంధించి కానీ నిరంతరాయంగా విద్యుత్ సరఫరా చేయడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది.
గృహజ్యోతి స్కీమ్ పెట్టడం వల్ల గజ్వేల్ చాలా మంది బెనిఫిట్ జరిగింది. దీనివల్ల సక్సెస్ఫుల్ చాలా మంచిగా అనిపిస్తుంది. గవర్నమెంట్ స్కీమ్లు ఇంకా ఎన్ని చేయాలని కోరుకుంటున్నాం. కానీ మాకైతే ఫుల్ సంతోషము.